Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి సిక్స్టీన్త్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. సంక్షిప్తంగా నేను మీకు చెప్పబోతున్నాము.
చూసుకున్నట్లయితే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకం లోపల ఉన్న గ్రహస్థితి దశ అంతర్దశ ఎలా ఉందో చూసుకొని ఫలాఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి అదే రకంగా దశ కూడా చాలా ఇంపార్టెంట్ అయి ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ గోచర ఫలితాలు మీరు చూడడానికి ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే ఇప్పుడు రాబోయే రోజుల్లో కనుక ఒక విషయం గమనించండి. మీది రాశి ఇది. మీ రాశి నుంచి చతుర్థ స్థానం లోపల సూర్యుడు రాబోతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడు విషయాలు చాలా జాగ్రత్తగా నేను చెప్పాల్సిన జాగ్రత్త విషయాలు తెలుసుకోండి. నేను ఇక్కడ ఏం చెప్తాను. చతుర్థ స్థానంలో కనుక సూర్యుడు వచ్చినట్లయితే గోచరం లోపల అని దీనిపైన పాపగ్రహాల సంబంధం కనుక ఉన్నట్లయితే హార్ట్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో తులారాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే బీ కేర్ఫుల్గా ఉండండి. కేర్ఫుల్, ఎక్కువ ఆలోచించకండి, ఎక్కువ ఒత్తిడి పెట్టుకోకండి. హెల్త్కి సంబంధించిన విషయాల లోపల చాలా జాగ్రత్తగా ఉండండి. హార్ట్కి సంబంధించిన విషయాల లోపల మరీ జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. సెకండ్ పాయింట్, ఏకాదశ అధిపతి చతుర్థ స్థానంలో ఉండడం అంటే ఫోర్త్ హౌస్ నుంచి ఏకాదశి అధిపతి కనుక చూసుకున్నట్లయితే ఇది మదర్ హెల్త్ పరంగా అంత అనుకూలంగా ఉండదు. తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు. లేకపోతే మదర్ హెల్త్కి సంబంధించిన విషయాల లోపల కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటే, లేకపోతే వాళ్ళతో పాటు కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అని ఆడవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ ఇంట్లో అత్తయ్య గారు కావచ్చు, మామయ్య గారు కావచ్చు, వాళ్ళ హెల్త్ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి తులారాశి. థర్డ్ పాయింట్ ముఖ్యమైన విషయం ఇది నేను చెప్పబోతున్నాను. ఈ దేవగురు బృహస్పతి దేవగురు బృహస్పతి మీ రాశి కారకుడు కాదు. తృతీయాధిపతి అదే రకంగా షష్ఠాధిపతి సంబంధం ఏకాదశాధిపతితో నవమ పంచమ యోగం ఉండడం వల్ల మీరు ఎక్కడ ఏ చోటైతే పని చేస్తున్నారో ఆ చోటు కొన్ని విషయాల లోపల వర్క్ పరంగా స్ట్రెస్ పెరగబోతుంది. నేను ఏమని చెప్తున్నా, వర్క్ పరంగా స్ట్రెస్ పెరగబోతుంది, వర్క్ పరంగా కాస్త ఒత్తిడి మీకు పెరగబోతుంది. కానీ మంచి అవుద్దా చెడు అవుద్దా అంటే తప్పకుండా మంచి అవుద్ది. ప్రెజెంట్ చూసుకున్నట్లయితే ఈ తులారాశి వారికి మోక్ష త్రికోణ స్థానం యాక్టివేట్ అవ్వడం జరిగింది. మోక్ష త్రికోణ స్థానం కనుక చూసుకుంటే యాక్టివేట్ అవ్వడం జరిగింది. చతుర్థ స్థానం, అష్టమ స్థానం, ద్వాదశ స్థానం. ఈ మోక్ష త్రికోణ స్థానం ప్రెజెంట్ తులారాశి వారికి యాక్టివేట్ అవ్వడం వల్ల కాస్త కొన్ని విషయాల లోపల భయం పెరుగుతుంటది, కాస్త సందేహం పెరుగుతుంటుంటది. జీవితం పట్ల కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త అంటే భవిష్యత్తు గురించి ఆలోచించినప్పుడు కొద్దిగా ఎక్కువగానే రిస్క్ తీసుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నేను రిస్క్ తీసుకుంటే ఎందుకు అనిపిస్తుంది అని చెప్తున్నా తెలుసుకోండి. మీ షష్టాధిపతి అష్టమ స్థానంలో వక్రగతిలో ఉన్నాడు. వక్రగతిలో ఉండడం వల్ల కాస్త మనం తీసుకున్న రిస్క్ ఇబ్బంది అయితే కాదు కదా, బాధ అంటే తృతీయ స్థానం ఇది ఏదైతే ఉందో ఇబ్బంది అంటే ఏమైనా రిస్క్ కూడా చూపించుద్ది అని కాస్త తొందరపాటు కూడా చూపిస్తూ ఉంటుంది. రిస్క్ అయితే మనం తీసుకోలేదు కదా, ఇది పట్ల కొన్ని విషయాల లోపల భయం పెరుగుతుంటుంటుంది. అని ఇంకొక విషయం కనుక గమనించండి, మీ పంచమ స్థానం లోపల రాశాధిపతి పంచమ స్థానంలో పంచమాధిపతి వెంట ఉండడం వల్ల అని పంచమ స్థానం ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉంది, అది వేరే విషయము. మీ రాశాధిపతి పంచమ స్థానంలో ఉంది. బుద్ధి ఉపయోగించుతారు. బుద్ధి పని చేస్తుందా పని చేయదా అంటే కాస్త బుద్ధి ఎక్కువ పని చేయదు. ఈ పీరియడ్ లోపల తులారాశి వారికి ఏంటంటే బుద్ధి ఎక్కువ పని చేయదు. పాపకర్తరి యోగం ఉంది ప్రెజెంట్ పంచమ స్థానం. అని సంతానానికి సంబంధించిన విషయాల లోపల కొద్ది భయం పెరుగుతుంటది. సంతాన భవిష్యత్తు విషయాలకు సంబంధించిన భయం పెరుగుతుంటది. ఇక్కడ తులారాశి వారు ఎవరైతే చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే ప్రేమ జీవితం లోపల మోసం జరుగుద్ది. ప్రేమకి సంబంధించిన విషయాలు ఉన్నట్లయితే మోసం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. విద్యార్థులు ఎవరైనా కనుక ఉన్నట్లయితే కాస్త స్టడీ పైన ఎక్కువ ఫోకస్ చేయలేకపోతుంటారు, కాన్సన్ట్రేట్ చేయలేకపోతుంటారు. ఇబ్బందులు ఎక్కువ వస్తుంటే, ఒత్తిళ్ళు ఎక్కువ వస్తుంటే ఎమోషనల్ ఎక్కువ అవుతుంటారు. ఎమోషనల్ బ్లాక్మెయిల్ కావచ్చు, ఎమోషనల్ అవ్వడం కావచ్చు. పరిస్థితి ఎలా అవుతుందంటే కాస్త ఎమోషనల్ ఎక్కువ అవ్వాల్సి వస్తుంది. పరిస్థితి ఎలా వస్తుందంటే కాస్త బాధాకరంగా ఉంటుంది. మరింత బాధగా ఉండదు, ఎందుకంటే మీ జాతకంలో నడుస్తున్న దశ అంతర్దశ కూడా దానికి ఒక స్థానం, దానికి ఒక విలువ ఉంటుంది. దాని అనుసారంగా గోచరం కూడా మారుతుంటది. కాబట్టి మరింత దిగులు పడకండి. నేను బాధపడాలని చెప్పట్లేదు, ఉన్నది మాట్లాడుతున్నా అంతే, తెలుసుకోండి. ఎప్పుడైతే ఈ కుజుడు మీ కర్మస్థానం నుంచి భాగ్యస్థానంలో వెళ్తాడో అప్పుడు మీ దాంపత్య జీవితానికి సంబంధించిన విషయాల లోపల కొద్ది మంచి జరిగే అవకాశం ఉంది. డబ్బు విషయాల లోపల కాస్త మీకు కొద్దిగా బెనిఫిట్ అయితే మీరు పొందుతారు. ట్వంటీ ఫస్ట్ తర్వాత జమినిలో అంటే మిథున రాశి లోపల ఈ కుజుడు వెళ్ళబోతున్నాడు. అంటే మీ ధనాధిపతి భాగ్యస్థానం లోపల వెళ్ళబోతున్నాడు. కొద్దిగా రావాల్సిన డబ్బు కొన్ని చోట్ల వచ్చే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి, ఇది తెలుసుకోండి. అని లోన్ పరంగా ఏదైనా మీకు యాక్షన్ శాంక్షన్స్ కావాల్సినట్లయితే, అంటే అప్రూవల్ కావాల్సింది ఏదైనా ఉన్నట్లయితే అటు పక్కన లోన్ అప్రూవల్ అయ్యే అవకాశం ఉండబోతుంది. అని ఈ కుజుడు మిథున రాశిలో ఎప్పుడైతే వెళ్తాడో అప్పుడు అష్టమ దృష్టి చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. భూమి, భవనం, వాహనానికి సంబంధించిన విషయాల లోపల ట్వంటీ ఫస్ట్ తర్వాత ఏదైనా నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనబడుతుంది. సెకండ్ పాయింట్, ట్వంటీ ఫోర్త్ రోజున ఈ బుధుడు కనుక చూసుకున్నట్లయితే మకర రాశిలో వెళ్ళబోతున్నాడు. మీ ద్వాదశాధిపతి ద్వాదశాధిపతి బుధుడు కనుక చూసుకున్నట్లయితే చతుర్థ స్థానం లోపల వెళ్ళబోతున్నాడు. ట్వంటీ ఫోర్త్ తర్వాత మకర స్థానం అంటే మకర రాశి లోపల వెళ్ళబోతున్నాడు. అంతవరకు ఏంటంటే ఈ గృహయోగం ప్రెజెంట్ ఇక్కడ తులారాశి వారికి గృహయోగం కూడా కనబడుతుంది. ఎందుకంటే ఏకాదశాధిపతి కూడా చతుర్థ స్థానంలో, ద్వాదశాధిపతి కూడా చతుర్థ స్థానంలో వెళ్ళిన తర్వాత అని ధనాధిపతి కూడా చతుర్థ స్థానంతో ఎప్పుడైతే సంబంధం పెట్టుకుంటాడో ఆ టైం లోపల గృహయోగం కలిగే అవకాశం కూడా ఇక్కడ తులారాశి వారికి ప్రబలంగా కనబడుతుంది. కానీ ఏదైతే యోగం కనబడుతుందో ఆ యోగానికి సంబంధించిన కొన్ని భయాలు కూడా ఏర్పడుతుంటాయి. Because ఎందుకంటే కేతు ఆస్పెక్ట్ ఉంది. కేతు ఆస్పెక్ట్ ఉంటే ఏమవుతుందంటే ప్రత్యేకంగా అన్ని విషయాలు ఆ జరిగినట్టే కనబడుతుంటాయి. కానీ లాస్ట్ మూమెంట్ వరకు చాలా జాగ్రత్తగా చూస్తూ ఉండాలి, అదే ఫైనల్ అనుకోకూడదు, ఇది తెలుసుకోండి. అండ్ ఇంకొక విషయం గమనించినట్లయితే ట్వంటీ ఎయిత్ రోజున ఈ మీ రాశాధిపతి శుక్రుడు ఏదైతే ఉన్నాడో నీచ అంటే ఉచ్చ రాశి లోపల షష్ఠ స్థానం లోపల వెళ్ళబోతున్నాడు. కాబట్టి రాహుతో ఎప్పుడైతే శుక్రుడు వెళ్తాడో ఆ టైం లోపల కాస్త బాగుండబోతుంది, బాగా ఉండబోతుంది. కాస్త లోన్ తీసుకున్నట్లయితే లేకపోతే లోన్ తీసుకోవాలనుకున్నట్లయితే కాస్త జాగ్రత్తగా చూసి దాన్ని ఎలా మీరు హ్యాండిల్ చేయగలుగుతారో అది చూసుకొని ఉండడానికి ప్రయత్నించండి. కానీ లైఫ్ లోపల రాబోయే రోజులు తులారాశి వారికి కొన్ని విషయాల లోపల కాస్త గట్టిగా కాస్త పకడ్బందగా రాబోయే రోజులు నడవాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండండి, మంచి పని చేయండి. పని మంచి చేస్తారా చేయరా అంటే పని మంచి చేయండి, కాస్త మీ పట్ల మీరు పని పెంచుకోండి. కొన్ని విషయాలు కొన్నిసార్లు జరగవు, కానీ అది మనం చేస్తేనే అవుతాయి, ప్రయత్నపూర్వకంగా చేస్తేనే అవుతాయి. కానీ తులారాశి వారికి ఎలా ఉందంటే కొద్ది విషయాల లోపల జాగ్రత్తగా ఉండండి, తొందరపాటు ఎలాంటి విషయాల లోపల అస్సలు చేయకండి. మీ పట్ల మీరు కాస్త పని చేయండి. చెప్పాల్సిన ఉద్దేశం అంటే మీ పట్ల మీరు కాస్త పని చేయండి. ఆ కొన్ని టైంకి మనం అనుకునే అవ్వవు, సరైన టైం లోపల సరైన కొన్ని అనుకునే అవ్వవు. కోపం చాలా ఎక్కువ పెరుగుతుంటుంటది. అప్పుడు ఎవరు మనల్ని అర్థం చేసుకోరు, కుటుంబం కూడా అర్థం చేసుకోదు, మీ ఫ్రెండ్స్ కూడా అర్థం చేసుకోరు. కొన్నిసార్లు ఏంటంటే మీ ఫ్రెండ్సే మీ బాధకు కారణం అవుతుంటారు, కొన్నిసార్లు ఏంటంటే మీ ఫ్రెండ్సే మీరు బాధపడడానికి కారణాలు అవుతుంటారు. ఓకే, పర్వాలేదు, ఇంకా చూసుకొని నడుచుకోవడానికి మీరు ప్రయత్నించండి. పరిహారాలు ఏంటంటే ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి, శివుడికి అభిషేకం తప్పకుండా చేయండి. అని ప్రతిరోజు కుదిరినట్లయితే హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదువుకోండి, బాగుంటారు. ఇంకా మిగతా ఏదైనా ఉన్నట్లయితే ఇంకా మనం అనుభవించాల్సిందే, దాని వ్యతిరేకంగా మిగతా ఏది ఉండదు. అని ప్రతి ఒక్కరూ ఈ వీడియో కింద కమెంట్ చేయండి, శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ కమెంట్ చేయండి అని తులారాశి అని చెప్పుకోండి. ఓకే, అని ఎవరైతే ఈ వీడియో లైక్ కొట్టలేదో లైక్ కొట్టండి. మామూలు ఎక్కువ లైక్ అడగను ఎవరికి, కానీ ఎందుకు అడగాలనిపించింది అడిగాను. శ్రీమాత్రే నమః.